Good morning Vestige, good morning dear friends. So this is Mansoor and Praveen. So నేను ఇంతకుముందు మీకు చెప్పాను కదా, ఈ ఇండస్ట్రీని పరిచయం చేసింది నా ఫ్రెండ్ అని చెప్పి. సో ఇద్దరం కూడా బీటెక్ ఫైనల్ ఇయర్. సో చదువుకుంటూ ఈ బిజినెస్ ని పార్ట్ టైం చేస్తున్నాం. సో స్టార్టింగ్ నా ఫ్రెండ్ వీడే నాకు చెప్పినప్పుడు అస్సలు బిలీవ్ చేయలే ఇండస్ట్రీని. సో చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్ ఇద్దరం కూడా. ఫ్రెండ్స్ ఎవ్వరు కూడా ఒక డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీ గురించి కానీ నెట్వర్క్ మార్కెటింగ్ గురించి కానీ ఎవరైనా చెప్తే ఫేక్ ఇండస్ట్రీ అని చెప్పే మైండ్ సెట్ నాది కూడా. ఎందుకంటే నాకు క్లారిటీ లేకుండే. ఎందుకంటే ఇంతకు ముందు నేను కూడా ఒక మనీ సర్క్యులేషన్ స్కీమ్స్ ఇరుక్కున్నందుకు మంచి వచ్చినా అసలు బిలీవ్ చేయలే. సేమ్ ఇదే కన్వెన్షనల్ లో ఒక సెమినార్ కి ఇన్వైట్ చేస్తే జస్ట్ వచ్చి ఏదో వీని కోసం అటెండ్ అయ్యి వెళ్ళిపోయినా తప్ప అస్సలు క్లారిటీ తీసుకోవడానికి ఇష్టపడ ఇష్టం కూడా పడలే నేను. సో ఇవాళ ఒక ఎయిట్ మంత్స్ తర్వాత నా మెంటర్ సైదుల్ సార్ గారి సెమినార్కి వెళ్ళి ఇవాళ నేను ఆయన మాట విని చాలా ఇన్స్పైర్ అయ్యి exact one year part time business చేస్తే ఇవాళ through direct selling and network marketing ఇవాళ నా Volkswagen Virtus car, same నా ఫ్రెండ్ ఆల్ట్రోజ్ కారు. సో ఇద్దరం కూడా ఒక లగ్జరియస్ లైఫ్ లీడ్ చేస్తున్నాం. So friends, my dear friends, ఇవాళ చాలా మంది జాబ్ లేక బయట ఇంజనీరింగ్ జాబ్స్ కోసం కానీ బయట చిన్న చిన్న పొజిషన్ ఉన్న వాళ్ళు కూడా ఏదో పదిహేను వేలకి ఇరవై వేల కష్టపడుతారు కదా. ఈ ఇండస్ట్రీలో నెట్వర్క్ మార్కెటింగ్ డైరెక్ట్ సెల్లింగ్ పై క్లారిటీ తెలుసుకుంటే వన్ ఇయర్ లో వన్ లాక్ ఖచ్చితంగా తీసుకె తీసుకోవచ్చు. సో.